యూట్యూబ్ మిత్రులకు నమస్కారం మీరు చూస్తున్నారు అగ్రి వెహికల్స్ బ్లాగ్స్ యూట్యూబ్ ఛానల్ ఈరోజు మేము ముందుకైతే ఒక సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్ అయితే అయితే తీసుకోవడం జరిగింది హైచ్ఆర్ ఫోర్ ఎయిట్ జీరో ఫార్టీ ఫైవ్ హెచ్పీ ట్రాక్టర్ అయితే అయితే తీసుకోవడం జరిగింది మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే వీడియోని లైక్ చేయండి మీ వద్ద సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటే అవి అమ్మాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు మీ వెహికల్ కూడా మా ఛానల్లో ప్రకటిస్తాము కాల్స్ మాత్రం చేయవద్దు ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు మన ఛానల్లో ఎటువంటి మీడియా మాత్రం మాత్రమే ఉండరు డైరెక్ట్గా ఓనర్ టు కస్టమర్ సర్వీస్ ఉంటుంది ఈరోజు మేము ముందుకైతే హైచ్ఆర్ ఫార్టీ ఫైవ్ హెచ్పి ట్రాక్టర్ అయితే తీసుకోవడం జరిగింది ట్రాక్టర్ అయితే నీట్ కండిషన్లో ఉంది గుడ్ కండిషన్లో ఉంది ట్రాక్టర్ని మాత్రం నీట్గా మెయింటైన్ చేశామని ఓనర్ చెప్తున్నారు ఈ ట్రాక్టర్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై మోడల్ బండి టూ థౌసండ్ ట్వంటీ ఎండింగ్లో ఈ వెహికల్ అయితే తీసుకోవడం జరిగింది వెహికల్ పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు పేపర్స్ అయితే క్లియర్గా ఉన్నాయని చెప్తున్నారు వీడియోని పూర్తిగా చూడండి స్కిప్ చేయకుండా చూడండి అలాగైతేనే మీకు ట్రాక్టర్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవడం జరుగుతుంది సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి బండి పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ లేదు పేపర్స్ క్లియర్గా ఉన్నాయి ట్రాక్టర్ యొక్క టైర్ల విషయానికి వస్తే ఫ్రంట్ టైర్లు మరి బ్యాక్ టైర్లు వచ్చేసి నైంటీ పర్సెంట్గా లైఫ్ అయితే ఉంది టైర్ లైఫ్ అయిపోసరికి తొంభై శాతంగా ఉన్నాయి సీల్ టైర్లుగా టైర్లు అయితే ఉన్నాయి టైర్లకు నీట్ కండిషన్లో ఉన్నాయి రీసెంట్గా నేను ట్రాక్టర్కు ఉన్న రిపేర్లు మొత్తం చేయించామని చెప్తున్నారు ప్రస్తుతం అయితే బండికి మాత్రం ఎటువంటి రిపేర్ అయితే లేదు డైరెక్ట్గా వర్క్ వెళ్ళొచ్చు ఫీల్డ్కి వెళ్ళచ్చు రీసెంట్గా నేను ఆయిల్ చేంజ్ కూడా చేయించామని ఓన్ అయితే చెప్పడం జరుగుతుంది ఈ ట్రాక్టర్ వచ్చేసి ఎక్కువ దమ్ము కూడా చేయలేదు ఓన్లీ వారు సొంత పనులకు సొంత పొలంలో మాత్రమే వాడుకున్నామని చెప్తున్నారు ఈ ట్రాక్టర్ యొక్క రీడింగ్ వచ్చేసరికి పదకొండు వందల ఇరవై ఒక్క గంట మాత్రమే తిరిగింది ఓన్లీ లెవెన్ హండ్రెడ్ అవర్స్ మాత్రమే ఈ వెహికల్ తిరగడం జరిగింది ఓన్లీ పదకొండు వందలు మాత్రమే తిరిగింది బండి యొక్క రీడింగ్ కూడా చాలా తక్కువ తిరిగిందని ఓన్ రైతు చెప్తున్నారు బండి సరికి ఒక యూస్ కూడా చేయలేదు ట్రాక్టర్ అయితే నీట్ కండిషన్ బండికి అయితే ఎటువంటి డ్యామేజ్ కానీ ఎటువంటి రిపేర్ అయితే లేదు మంచి నీట్ కండిషన్లో డైరెక్ట్గా వర్క్ వెళ్ళొచ్చు ఫీల్డ్కి వెళ్ళొచ్చు ఈ ట్రాక్టర్ ఉన్న లొకేషన్ వచ్చేసరికి తెలంగాణలోని కామారెడ్డి జిల్లాలో బండి అయితే అమ్మకానికి ఎత్తుండడం జరిగింది తెలంగాణలోని కామారెడ్డి డిస్టిక్లో ఈ వెహికల్ అయితే అమ్మకానికి ఎత్తు ఉండడం జరిగింది ఓనర్ నంబర్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో మరియు టైటిల్లో ఉంటుంది గమనించగలరు ఈ ట్రాక్టర్కి ఓనర్ చెప్తున్నట్టు వచ్చేసి మూడు లక్షల డెబ్బై వేలు మాత్రమే చెప్తున్నారు రెండు వేల ఇరవై మోడల్ బండి ఫార్టీ ఫైవ్ హెచ్పి ఓనర్ చెప్తున్నట్టు వచ్చేసి మూడు లక్షల డెబ్బై వేలు చెప్తున్నారు ఈ రేట్ కూడా ఫిక్స్ ఏం కాదు మాట్లాడుకుంటే కొంచెం తగ్గించే అవకాశం కూడా ఉంది ఓనర్ నెంబర్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో మరియు టైటిల్ ఉంటుంది గమనించగలరు ఓనర్ నెంబర్ టైటిల్ లో డిస్క్రిప్షన్లో ఉంటుంది బండి అమ్ముడిపోయినట్లయితే ఓనర్ నెంబర్ జరుగుతుంది ఓనర్ నెంబర్ లేకపోతే బండి అమ్ముడిపోయినట్లు టైంపాస్ కాల్స్ మాత్రం చేయవద్దు మీకు ఇంట్రెస్ట్ ఉండి వెహికల్ తీసుకోవాలనుకుంటేనే ఓనర్కి కాల్ చేసి మాట్లాడండి ఎటువంటి టైంపాస్ కాల్ చేసి మాత్రం చేయవద్దు ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు బండి ఉన్న లొకేషన్కి వెళ్ళి బండి కండిషన్ చూసి పేపర్లు చూసి చెక్ చేసుకొని మాట్లాడుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకోనండి ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు